ముఖ్యమంత్రి చంద్రబాబు ఏడాది పాలనపై ప్రజలు మరింత విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూపుతున్నారని శాసన మండలి సభ్యులు అలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం 20, 21 వార్డుల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని మారిసుపేట, అంగజాల వారి వీధి, ఉప్పులూరు వారి వీధి, మార్కెట్ ఏరియా, ఉప్పు బజార్ తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజల నుండి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డ్రైనేజీ, విద్యుత్ సమస్యలు, పెన్షన్, రేషన్ కార్డులు వంటి పలు సమస్యలు స్థానికులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. వీటితో పాటుగా గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు మంజూరు చేశామంటూ ఇళ్ల పట్టాలు మాత్రం ఇచ్చారని, ఆ స్థలాలు ఎక్కడున్నాయో చూపించిన వారు లేరని అలపాటి రాజేంద్ర ప్రసాద్ ముందు లబ్ధిదారులు వాపోయారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాల పేరుతో ప్రజల్ని మోసం చేసిందని, ఇళ్ల పట్టాలు మాత్రం చేతికిచ్చి స్థలాలు మాత్రం ఆచూకీ లేవని, ఇంతకంటే మోసం మరొకటి ఉంటుందా అని ప్రశ్నించారు. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడమే కాకుండా పేదవారిని మరింత పేదవారిగా చేసిన ఘనత వైకాపా ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన విమర్శించారు. వార్డులో పర్యటిస్తున్నప్పుడు చంద్రబాబు నాయకత్వాన్ని ప్రజలు మరింత బలపరుస్తున్నారని, కూటమి ప్రభుత్వంపై వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూపుతున్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసగా నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన విధానం ప్రశంసనీయమని అన్నారు. తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మంగమూరి హరిప్రసాద్, మహమ్మద్ కుద్దూస్, వసంతం అశోక్, దేసు యుగంధర్, పెండ్యాల వెంకట్రావు, పినపాటి రవీంద్ర, చెన్నుపల్లి రాంప్రసాద్, భాగ్యరావు, మంగమూరి యుగంధర్, షేకాకిలా, కౌన్సిలర్ బోయపాటి అరుణ, రమాదేవి, పసుపులేటి త్రిమూర్తి, రావి కృష్ణమోహన్, కుద్రవల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చదువుకుంటున్నారా? వాళ్ళకి మరి తల్లికి వందనం వచ్చినాయి.
ఆగిపోయిందండి. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఆగిపోయింది. తర్వాత
ఏ ఎలక్షన్ కోడ్ వచ్చింది?
సంవత్సరం క్రితం అంటే 24 మేలో జరిగింది కదా,
అప్పుడు ఇచ్చారు కదా, ఇవ్వలేదా?
అప్పటికి ఇవ్వలా. కొంతమంది రిజిస్ట్రేషన్ చేశారు, కొంతమంది.
ఓకే, ఎందుకు తీశారు?
నేను తెలుగుదేశం అని ఆ బీఆర్ ఒకడు, ఈ శివారెడ్డి గారు ఒకడు, ఇంకో ఆయన ఉన్నాడు, ఆ ముగ్గురు కలిసి.
అంతేగాని కరెంటు బిల్లు అవన్నీ వస్తున్నాయా? ఇల్లు ఏమైనా ఉందా?
ఇంకోటి
ఇల్లు ఉందని కరెంటు బిల్లు ఉందని ఏమైనా చూసారా?
అదే ఇల్లంటే 46 గజాలు పోతే మా అమ్మాయికి కారు ఉంది. ఆ కారు కొనకముందే నేను వెళ్ళి సచివాలయంకి వెళ్ళి, అరే బాబు తీసేయండిరా వీళ్ళ అమ్మాయి వీళ్ళందరికీ.
ఎక్కడికి వెళ్ళిపోయింది? ఒక్కదాని ఉండి ఏం చేస్తున్నావు? ఒక్కదాని ఉండి ఏం చేస్తున్నావు? ఎక్కడ? ఈరోజు 21, 20వ వార్డులో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కాలం పాటు పాలన గురించి ఎవరు ఏం మాట్లాడట్లేదు, కానీ అందరూ కూడా ముక్త కంఠంతో ఈ పాలన బాగుంది అని చెప్పి చెప్తూ సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఈ రోజున మేము ఇస్తా అన్న సంక్షేమాన్ని ఇచ్చుకుంటూ ఎక్కడైనా కొన్నింటిని జాప్యం జరిగితే దానికి కారణాలు చెప్పుకుంటూ ప్రజల మన్ననలు పొందినటువంటి ఈ సంవత్సర కాలం ఈరోజు ప్రజలను కలుస్తూ ఉంటే అంతా బాగుందయ్యా, మీరు ఇట్లా ఉంటేనే మాకు న్యాయం జరిగిద్ది అని చెప్పి స్థానికంగా రోడ్ల విషయం కానీ, డ్రైనేజ్ విషయాలు కానీ, అక్కడక్కడ కరెంటు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఇవన్నీ కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా వచ్చి ప్రతి ఇంటా కూడా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ నాయకత్వం మీద ఈ రోజున ఈ పాలన గురించి మంచి మాటలు చెప్పుకుంటూ ఉన్నారు.